అండి, కొత్త సంవత్సరంతో కొత్త కొత్తగా ట్రై చేయాలి కదండి. అందుకే నేనైతే చికెన్ పకోడీ అయితే ట్రై చేసేసానండి. ఎందుకంటే అది నా ఓన్గానే ట్రై చేశాను. నేను ఎప్పుడు చేయలేదు, నేను ఎక్కడా చూడలేదు. దానికి ఏం చేశానంటే రోల్లో అల్లము, ఎల్లుల్లిపాయ, చెక్క, ధనియాలు, జీలకర్ర అవన్నీ వేసి ఒక పేస్ట్లా దంచేసుకున్నాను. అంతకుముందే ఏం చేశానంటే చికెన్లో ఉప్పు వేసి ఒక పది నిమిషాలు నానబెట్టాను. నానబెట్టిన చికెన్లో శనగపిండి, ఇంక నేను దంచిన మసాలా, ఉప్పు, కారము, కొంచెం పసుపు కలిపి ఒక్కొక్క ఐదు నిమిషాలు ఆఫ్ చేశాను. తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఆయిల్ వేడి చేసుకొని ఇంకా దగ్గరికి ఎట్టి చూద్దామంటే కాదండి, ఆయిల్లో గట్ట ఫోన్ పడిపోయిందంటే ఏం చేయాలా కదా, మొదటికే మోసం వస్తుంది. అందుకనే నేను కాజాలు తీస్తుంది, నేను వేస్తున్నాను. ఇంకా ఆయిల్ పెట్టి ఫస్ట్ ఫాస్ట్గా పెట్టుకొని మన చికెన్ వేసిన తర్వాత స్లోగా పెట్టానండి. అసలు ఆపి ఆపి స్లోగా మంచిగా కలర్ వచ్చేలాగా ఫ్రై చేశాను. లాస్ట్లో ఎక్కువ ఫాస్ట్గా పెట్టేస్తే లోపల మెత్తగా పైన క్రిస్పీగా అస్సలు అండి చాలా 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 నేను ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ ఎంత బాగా వచ్చిందంటే, ఇది ఎప్పుడో సండే చేయాలా, మా ఆయనకి చెప్పాను చికెన్ పకోడీ ట్రై చేద్దాం ఒకసారి అంటే, సరేలే తీసుకొస్తానని అన్నాడు. ఇంకా నైట్ డ్యూటీకి వెళ్ళొచ్చి చికెన్ ఇచ్చేసి పడుకున్నాడు. ఇంకా చూడండి మా పిల్లలైతే మా ఆయన్ని పడుకోనియట్లేదు. సరే నేనైతే పక్కన పకోడీ వేస్తున్నాను. సాయంత్రం వేసానండి అది, ఎందుకంటే సాయంత్రము పప్పుచారు ఉంది, ఇంకా దానికి అయితే బాగుంటుంది కదా అన్న ఆలోచనతో అయితే వేసాను. కానీ చాలా అయితే చాలా బాగుందండి. తప్పకుండా మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, ఎంత బాగుందన్నది మీరే చెప్తారు, సరేనా? నేనైతే తినే నేనే ఫస్ట్ టైం చేశాను, నేను తిని మీకు చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేమంటే ఫస్ట్ టైం ఎవరన్నా కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ చేసేయండి. ఇంకేంటంటే ఇంకా మొత్తము డైలీ వీడియోస్ అంటే మొత్తము ఊడిసేది తుడిసేది పెట్టాలంటే కొద్దిగా టైం పడుతుందండి, అన్నీ పెడతాను. ఇంకా ఇప్పుడిప్పుడే కదా స్టార్టు, మెల్లమెల్లగా ఇంకా తర్వాత తర్వాత ఇంకా మంచి మంచిగా చేద్దాము వీడియోస్, మీకు నచ్చే విధంగానే చేస్తాను, ఓకేనండి. నేను అన్నీ చేస్తాను, ఆల్ వీడియోస్, వంట, ఇంట్లో పిల్లలు, ఇంకా అన్నీ చేస్తానండి, ఓకేనా? సరే పకోడీ అయితే రెడీ అయింది. కానీ మా ఆయన లేచి లోపలకి కాజల్ నేను సగం తినేసామండి లాస్ట్ కూడా, అంత బాగుంది. ఇంకా అదే పొద్దు మధ్యాహ్నం పప్పు ఉంది కదండి, పప్పుచారు వేడి చేసాను నైట్ డిన్నర్లోకి తినడానికి. వేడి చేసుకొని మా ఆయన లేపి మా ఆయనకి చెప్తానే ఉన్నాను, అసలు చాలా బాగా వచ్చింది, మేము సగం వరకు అయితే తినేసాము అంటే, సరే అయితే నెక్స్ట్ టైం కూడా ట్రై చేద్దామని అన్నాడు మా ఆయన. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసేసి షేర్ చేసి కామెంట్ చేయండి, సరేనా? Bye bye.